రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమేనని, ఆర్యవైశ్యులందరికీ అండగా ఉంటానని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జి పొంగూరు నారాయణ హామీ ఇచ్చారు. నెల్లూరు మైపాడు రోడ్డు కేపీఆర్ కళ్యాణ మండపం అర్బన్ ఆర్యవైశ్య సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నారాయణతో పాటు టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ కియా మోటార్స్ తీసుకొచ్చేందుకు చంద్రబాబు నాయుడు ఎనలేని కృషి చేశారని గుర్తు చేశారు. కియా మోటార్స్ ద్వారా వచ్చే జీఎస్టీలో మన రాష్ట్రానికి వాటా వస్తుందన్నారు. ఆ వచ్చిన వాటాతోనే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయొచ్చిన గొప్ప 2014 నుంచి 2019 టీడీపీ ప్రభుత్వం ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా అభివృద్ధి సంక్షేమ పథకాలని అమలు చేసిందని గుర్తు చేశారు. ఆర్యవైశ్య సంఘం అసోసియేషన్ సేవా కార్యక్రమాలను కొనియాడారు.
కి అభినందన సభ నిన్న ప్రమాణ స్వీకారం చేశారు. వారికి అభినందన సభగా ఇక్కడ ఏర్పాటు చేయటం, దాని అధ్యక్షులు కొండా ప్రవీణ్ శంకర్ గారు, ప్రవీణ్ శంకర్కి, ప్రధాన కార్యదర్శి కోట సత్యనారాయణ గారికి, కోశాధికారి సోమిశెట్టి రమేష్ బాబు గారికి మరియు అర్బన్ వైశ్య యువజన విభాగం అధ్యక్షులు గాదంశెట్టి హేమంత్ గారికి, ప్రధాన కార్యదర్శి మునగా వెంకట సాయి చైతన్య గారికి, కోశాధికారి పెంటేల శశిధర్ గారికి, వాసవి సేవాదళ అధ్యక్షులు అనుమాన శెట్టి నితిన్ గారికి మరియు అర్బన్ ఆర్యవైశ్య మహిళా విభాగం అధ్యక్షురాలు తులసి శ్రీకళ గారికి, ప్రధాన కార్యదర్శి గంగిశెట్టి రాధ గారికి, కోశాధికారి మెంట స్వర్ణమాల గారికి మరియు అసోసియేట్ జనరల్ సెక్రటరీ వెంకట శేషరావు గారికి, గౌరవ సలహాదారులు ప్రసన్న ఆంజనేయులు గారికి, పట్టా ప్రసన్న ఆంజనేయులు గారికి, ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ జొన్నలగడ్డ మోహన్ రావు గారికి మరియు ఈ యొక్క కమిటీ మెంబర్స్ అందరికీ నా యొక్క అభినందనలు, శుభాకాంక్షలు. ఎవరైనా ప్రభుత్వాలు సక్రమంగా నడపాలంటే మీ చేతుల్లో ఉంది. మీరు ట్యాక్సులు కట్టాలా? మీరు కట్టాలంటే మీరు వ్యాపారం సక్రమంగా చేసుకోవాలా? మీరు సక్రమంగా చేసుకోవాలంటే ప్రభుత్వాలు అలాంటి వసతులు కల్పించాలి.
మీకు ఒక చిన్న విషయం చెప్తాను. కియా మోటార్స్ తీసుకురావడానికి నారా చంద్రబాబు నాయుడు గారు అనేక ఇబ్బందులు పడ్డాడు. ఆయన వాళ్ళ దేశానికి పోయాడు, వాళ్ళని ఇన్వైట్ చేశాడు, ఇక్కడికి తీసుకొచ్చాడు. మీకేం కావాలో చెప్పన్నాడు, మీకేం కావాలో చెప్పన్నాడు. మీకు ల్యాండ్ కావాలా? ల్యాండ్ ఇస్తాను. వాటర్ ఫెసిలిటీ వాటర్ కనెక్షన్ ఇస్తాను. ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇస్తా, ఎలక్ట్రిసిటీ సబ్సిడీ ఇస్తా, రేటు తగ్గించిస్తా 5 ఏళ్ళు. ఇలా మాట్లాడారు. ఒక వ్యాపారస్తుల్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ఆయన స్వతహాగా మాట్లాడారు. అంతకుముందు ప్రభుత్వాలు అయితే ఎంత లంచం ఇస్తావు, ఎంత ఇస్తే ల్యాండ్ ఇవ్వమంటావు, ఎంత ఇస్తే వాటర్ కనెక్షన్ ఇవ్వమంటావు, ఎంత ఇస్తే రోడ్డు ఇవ్వమంటావు అనేవాడు. కానీ నారా చంద్రబాబు అలా కాదు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్వతహాగా మాట్లాడాడు. ఎందుకు మాట్లాడారో తెలుసా? ఇందాక మీ అధ్యక్షులు చెప్పిందే, మీ అధ్యక్షులు ఏదైతే చెప్పారో ఆ సూత్రమే. అంటే అక్కడ కియా మోటార్స్, ఈరోజు అనంతపురంలో కియా మోటార్స్ ద్వారా తయారయ్యే ప్రతి కారులో, అది మన దేశంలో అమ్మనండి, మన రాష్ట్రంలో అమ్మనండి, విదేశాలకు అమ్మనండి, దాంట్లో వచ్చే జిఎస్టీలో మన రాష్ట్రానికి వాటా వస్తుంది. అక్కడ పనిచేసే ప్రతి ఎంప్లాయీ కంటే ఇన్కమ్ ట్యాక్స్లో ఈ రాష్ట్రానికి వాటా వస్తుంది. ఆ వచ్చే వాటాతో మళ్ళా సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు చేయొచ్చని. అలా ఒకటే నేను చెప్పేది, మీరందరూ సక్రమంగా వ్యాపారం చేసి బాగా ట్యాక్సులు కడితే ప్రభుత్వాలు సక్రమంగా నడుపుతాయి, ఏ ప్రభుత్వమైనా. అందువల్ల గత ప్రభుత్వం 2014 నుంచి 15లో 19లో నెల్లూరులో వీలైనంత వరకు ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ప్రశాంత వాతావరణాన్ని క్రియేట్ చేశాం. ఇందాక కొన్ని విషయాలు చెప్పారు. అదేంటంటే గురుబ్రహ్మం గారు ఒక రిక్వెస్ట్ చెప్పారు, కన్యకా పరమేశ్వరి గుడి, దాని ద్వారా టెంపుల్ ఏదైతే కట్టాలన్నది గత ప్రభుత్వం అప్పుడు కూడా దాని మీద కొంత ప్రయత్నం చేశాం. అదేవిధంగా సర్వోదయ కళాశాల దాన్ని మాకు హ్యాండ్ ఓవర్ చేసేయండి, వైశ్యులకి మేము చేసుకుంటామని చెప్పారు. దానికి నేను చాలా ప్రయత్నించాను. అయితే ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు అడిగితే ఎండోమెంట్స్ నుంచి వాళ్ళకి ఇచ్చేస్తాను నారాయణ, అయితే ఆ రెండు వర్గాల్ని సమన్వయం చేయి, రెండు వర్గాల్ని సమన్వయం చేసి హైకోర్టులో కోర్టులో ఉన్న కేసు విత్డ్రా చేసుకుంటే మనం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పారు. అయితే దానికోసం ప్రయత్నించాను. ఇంతలోకి ఎలక్షన్ రావటం అది డ్రాప్ అయిపోయింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ ఒకటి అంటారు, గవర్నమెంట్ కంటే ఇలాంటి ఆర్యవైశ్య మహాసభలు, ఈ అసోసియేషన్ వాడు బాగా చేస్తారు, ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ బాగా చేస్తారు అనే ఉద్దేశంతో ఆయన యాక్సెప్ట్ చేయడం జరిగినప్పుడు అదేవిధంగా మన నెల్లూరులో పార్థివ శరీర వసతికి ఆ రోజు ల్యాండ్ అడిగారు, నాకు అజీజ్ గారు చెప్పారు. అడిగిన వెంటనే ల్యాండ్ ఇవ్వడం జరిగింది. దానికి మీరు 2 కోట్లు పెట్టి ఒక చక్కటి, అంటే చాలా చాలా బాగా అంతా గ్రానైట్ వేసి చాలా బాగా చేశారు. ఆ రోజు నేను ఇనాగరేషన్ కూడా వచ్చాను. మరొకసారి ఇప్పుడు కూడా అభినందిస్తున్నాను అటువంటి దాన్ని ఏర్పాటు చేసినందుకు. అదేవిధంగా మీ అందరికీ నేను ఒకటే చెప్పేది, ఈరోజు రాష్ట్రంలో ఎలా ఉందో పరిస్థితి మీ అందరికీ తెలుసు. నేను ఎక్కువగా చెప్పడం ఈ డయాస్ మీద కరెక్ట్ కాదు. 2024లో ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా ఆర్యవైశ్యులకి ఏదైతే ఉన్నాయో మీ అందరికీ ఖచ్చితంగా అండదండగా ఉంటా. ఎందుకంటే నేను మాటలు చెప్పే మనిషి కాదు, మీకు తెలుసు, పని చేయటమే. కొండా ప్రవీణ్ గారు, ప్రవీణ్ శేఖర్ గురించి నాకు బాగా తెలుసు. ఎందుకంటే గత 6 నెలల నుంచి ఆయనతో చాలా క్లోజ్ అసోసియేషన్, ఆల్మోస్ట్ రోజు మాట్లాడుతున్నా. రోజు ఆయన ఆఫీస్ పక్కన ఆఫీస్ పెట్టాం, ఆడికి రెగ్యులర్గా వారానికి ఒకసారి 2 సార్లు పోయి ఆయన గమనిస్తాను. అంతకుముందు నాకు అంత పరిచయం లేదు, తెలుగుదేశం పార్టీలో ఉన్నా లేదు. ఖచ్చితంగా మీ కమిటీ మంచి సేవా కార్యక్రమాలు చేయాలని ఈరోజు ఒక 330 మందికి ఈ కిట్స్ ఇస్తున్నారు. అదేవిధంగా ఒకరికేదో 2 లక్షల రూపాయలు ఒక వయసుకి ఇస్తున్నారు.
సోమిశెట్టి వెంకట రమేష్ బాబు గారు, సన్ ఆఫ్ సోమిశెట్టి లక్ష్మణ. ఈరోజు అర్బన్ ఆర్యవైశ్య సంఘంలో నన్ను గుర్తించి కోశాధికారిగా నాకు ఒక పదవిని ఇవ్వడం జరిగింది. కోట గురుబ్రహ్మం గారు నన్ను కలిసినప్పుడు, నువ్వు చాలా చక్కగా పనిచేస్తున్నావు, హుషారుగున్నావు, నువ్వు ఒక బాధ్యత తీసుకో అని అడగడం జరిగింది. వారి కోరిక మేరకు పెద్దలందరూ కూడా ఆమోదించి, రమేష్ అయితే మంచి వ్యక్తి, ఆ పదవికి న్యాయం చేస్తాడని కమిటీ మెంబర్లందరూ కూడా మద్దతు ఇచ్చి నాకు బాధ్యతని అప్పచెప్పారు. సో ఈ బాధ్యతని నేను శిరసావహిస్తాను. నేను వృత్తిపరంగా చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ నడుపుతుంటాను. గతం నుంచి నేను ఎన్నో సేవా కార్యక్రమాలు, కల్చరల్ అయితేమి, మెడికల్ పరంగా అయితేమి, ఎన్నో సేవా కార్యక్రమాలు పార్టిసిపేట్ చేసి గౌరవ డాక్టరేట్, సోషల్ సర్వీస్లో గౌరవ డాక్టరేట్ కూడా తీసుకోవడం జరిగింది. ఇదే విధంగా ఈరోజు కమ్యూనిటీ పరంగా ఆర్యవైశ్యులకి సేవ చేసే భాగ్యాన్ని నాకు కల్పించినటువంటి నా పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఇచ్చిన బాధ్యతని నిర్వర్తించి ఇంకా భవిష్యత్తులో ఉన్నత పదవుల్ని సర్వీస్ పరంగా నేను సంపాదించుకోగలిగిన నమ్మకంతో వాసవి మాత ఆశీస్సులు నాకు పూర్తిగా కావాలని కోరుకుంటూ, ఆ దేవుడి ఆశీస్సులు అందరినీ కావాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా అతనికి ఇదే గుణపాఠం. ఇంకనైనా ద్వారకనాథ్ గారు నేర్చుకోవాలి, అందరితో కలిసిపోయే మార్గాన్ని ఎన్నుకోవాలి. గత 118 సంవత్సరాల చరిత్రలో ఇప్పటికీ 35 మంది ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులుగా పనిచేస్తే ఆ అధ్యక్షులుగా ఈ 35 మందిలో సస్పెండ్ చేయబడి ఎలిమినేట్ చేయబడిన వ్యక్తి ఎవరంటే మహాసభ అధ్యక్షుడిగా ముక్కాల ద్వారకనాథ్. ఇది ప్రజలందరూ కూడా గమనించాలి. 35 మందిలో ఈరోజు ఇతన్ని ఎలిమినేట్ చేయడం జరిగింది మహాసభ నుంచి. కాబట్టి మంచి బుద్ధితో మంచి సలహాలు తీసుకొని అందరితో కలిసిపోయే మార్గాన్ని ఎన్నుకోవాలని చెప్పి ద్వారకనాథ్ గారికి నేను హెచ్చరిస్తున్నాను.
పొలిటికల్ నాయకులను అందరినీ ఆహ్వానించాము. అలాగే మా ఆర్యవైశ్యులు అందరినీ మా ఈ ఫంక్షన్కి ఆహ్వానించాము. ఈరోజు అనూహ్యంగా మేము అనుకున్న దానికంటే ఎక్కువ మంది వచ్చారు. దీనిని కొందరు వ్యక్తులు భయభ్రాంతులకు గురి చేసి జనాల్ని రానియకుండా చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. అవన్నీ మా మీద ఉన్న నమ్మకంతో మా ముందుకు అందరూ వచ్చి ఈరోజు ఈ అభినందన సభను దిగ్విజయం చేసిన దానికి ప్రతి ఒక్కరికి, మాతో పాటు కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో నేను గతంలో ఈ 9 ఏళ్లలో కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. అన్నదాన సమాజంలో కానివ్వండి, లయన్స్ క్లబ్లో కానివ్వండి, అవోపాక్ కానివ్వండి, అలా ఎన్నో కార్యక్రమాలు చేశాను. అలాగే ఈరోజు కూడా 330 మందికి పలసరుకులు సంక్రాంతి కానుకగా అందరికీ ఇవ్వడం జరిగింది. ఈ మొత్తం కూడా దాతల సహకారంతో ఒక మెసేజ్ ద్వారానే నాకు ప్రతి ఒక్కరూ స్పందించి మాకు అమౌంట్ పంపించడం జరిగింది. ఇలాగే ఎన్నో కార్యక్రమాలు గత రాబోయే కాలంలో కూడా మా స్టేట్ అధ్యక్షులు చిన్నిరామ సత్యనారాయణ గారి ఆదేశాలతో, మా కమిటీ ఆదేశాలతో అందరితో అందరినీ కలుపుకొని ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. Thank you.
చెప్పండి. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మొట్టమొదటి ప్రోగ్రాం ఈరోజు నెల్లూరు మైపాడు గేటు కేపీఆర్ కళ్యాణ మండపం నందు అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకి అతిరథ మహారథులు, అన్ని రాజకీయ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, బీజేపీ అయితేనేమి, తెలుగుదేశం అయితేనేమి, అలాగే వైసీపీ అయితేనేమి, ఆల్ పార్టీస్ నాయకులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఆర్యవైశ్యులంటే అందరికీ సమ్మతించినటువంటి ఆర్యవైశ్యులు.
ఒక్క పార్టీకి సంబంధం లేకుండా అన్ని పార్టీల్లో మా ఆర్యవైశ్యులు ఉన్నారు కాబట్టి గతంలో మాదిరిగా ఒక పార్టీకి ముద్ర వేయించుకోకుండా అన్ని పార్టీలను కూడా, అన్ని పార్టీల ఆర్యవైశ్యులను కూడా కలుపుకొని ముందుకు పోయేదానికి ఈ యొక్క కార్యక్రమం ఈరోజు జరిగింది. కానీ మాకు నిన్నటి దినం గతంలో ఉన్నటువంటి ముక్కాల ద్వారకనాథ్ గారు వారి యొక్క మిత్ర బృందం మరి ఈ యొక్క కార్యక్రమాన్ని జరపకూడదు అనే ఉద్దేశంతో నిన్న సాయంత్రం టూ టౌన్ పోలీస్ స్టేషన్లో మా మీద కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఆయన ఎన్ని కంప్లైంట్ ఇచ్చుకున్నా ప్రజలు మా పక్క ఉన్నారు, వైశ్యులు మా పక్క ఉన్నారు. అందువల్ల ఏంటంటే వాళ్ళు ఎన్ని అడ్డంకులు జరిపినా, ఎన్ని కష్టాలు పెట్టినా మా కార్యక్రమాలు మేము ముందుకు సాగించుకొని పోతాం. ఎందుకంటే న్యాయం మా పక్క ఉంది, కోర్టు మాకు ఆదేశం ఇచ్చి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.